ಶಿವೋಂ ನಮೋ ನಮೇಶ ಬ್ರಹ್ಮೇವೆ ಅಲಂಕಾರ ಪುಷ್ಪ ಅಚ್ಚಿತ್ರೈಂಬ ಕೇದೇವಿ ಗೌರೀನಾರಾಯಣೀ ನಿವೋಶಾಂ ಸರ್ವೇ ಸರ್ವಭೂತ ಬ್ರಹ್ಮಧಿಪತಿ ಬ್ರಹ್ಮಧಿಪತಿ ಬ್ರಹ್ಮ ಶಿವಮತ್ಮರೇ

에, 쟤, 마, 쟤, 마, 쟤, 마, multimass. भान बवाने चीजर, बाने फाने रिवेः्व, लाका अरे को, और रिवार हो कहारती जिए lot प्रीकाया, जाने का इस्फेतलाथतेत सुन्ह childhood

నా వచ్చాను మాకు జరిగితే అసలు ఆటో కూడా మోస్తారని నెల్లూరు నగర నియోజకవర్గంలోని ప్రతి పార్కు ప్రతి స్కూలు పిల్లలకు కావాల్సినటువంటి ప్రతి సౌకర్యం ఏర్పాటు చేయాలని ఒక మంచి ఆలోచన చేసి నగర నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర మున్సిపల్ శాఖ మధ్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు గత కొద్ది రోజులుగా నెల్లూరు నగరానికి వచ్చినప్పుడు ప్రతి పర్యటనలో కూడా దీని మీద ప్రత్యేక దృష్టి సారించి వారికి కావాల్సినటువంటి పార్కుల్లో మౌలిక సదుపాయాలు వాటితో పాటు పిల్లలకి ప్రజలకి కావాల్సినటువంటి పరికరాలు అటు జిమ్ కావచ్చు ప్లే ఆర్టికల్స్ కావచ్చు ఇతరత్ర సంబంధిత మంచి ఆర్కిటెక్ట్ టీం ఒక టీంని పెట్టుకొని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పార్కుకి దానికి అనుగుణంగా ఏమేమి కావాలో అవన్నీ పూర్తిగా డిస్కస్ చేసి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా దాదాపు పది కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు నగరపాలక సంస్థలోని అన్ని పార్కుల్ని ఈరోజు అభివృద్ధి చేస్తున్నారు అందులో భాగంగా ఈరోజు నగర నియోజకవర్గంలోని నలభై నాలుగవ డివిజన్లో మహబూఖాన్ పార్క్కి ఈరోజు విచ్చేశారు ఇక్కడికి ఆల్రెడీ ఈ పార్కులో ఏర్పాటు చేయదలుచుకున్నటువంటి అన్ని పరికరాలు కూడా ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసి ఉన్నాయి అతి త్వరలోనే మరికొద్ది రోజుల్లోనే ఈ పార్కు పూర్తిగా అన్ని రకాల హంగులతో రూపుదిద్దుకుంటుంది ఇదే కాకుండా నగరపాలక సంస్థలోని మొన్న ఒకసారి లాస్ట్ టైం వచ్చినప్పుడు మనం చూసాం మోడల్ హై స్కూల్ గుంటబడి అంటాం దాన్ని అయితే ఏ విధంగా ఉండిందంటే ఒక అడవిలాగా ఉండింది అసాంఘిక కార్యక్రమాలకి వేదికగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని పూర్తిగా కేవలం నాలుగు రోజుల్లో పూర్తిగా మార్చి దాంట్లో అనేక రకాల కార్యక్రమాలు క్రికెట్ ప్లే గ్రౌండ్ కావచ్చు ఫుట్బాల్ గ్రౌండ్ అనేక రకాలుగా ఈ విధంగా ప్రతి ప్రతి ప్రాంతాల్లో లాస్ట్ టైం వచ్చినప్పుడు నాలుగో డివిజన్ పార్క్ పోయారు పద్నాలుగో డివిజన్ పార్క్ వచ్చారు పదహారో డివిజన్ పార్క్ వచ్చారు అవన్నీ కూడా పూర్తయిపోయి ఈరోజు ప్రజలకి ఉపయోగపడే పరిస్థితికి వచ్చాయి అదేవిధంగా నెల్లూరు నగరంలో ఏదైతే ప్రజలకు కావాల్సిన ప్రధాన మౌలిక సదుపాయాలు ఉన్నాయో వాటన్నిటి మీద దృష్టి పెట్టి రాష్ట్రంలోనే నెల్లూరు నగరం ఒక మోడల్ నగరముగా తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు నగరాన్ని ఒక ఆదర్శ నగరంగా తీర్చిదిద్దాలా నెల్లూరు అంటే నారాయణ సారు నారాయణ సార్ అంటే అభివృద్ధి అని ఏ విధంగా అయితే నినాదం ఉందో దాన్ని మరింతగా సార్థకం చేస్తూ రాష్ట్రంలో ఏ మాత్రం ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఎక్కడ అవకాశం ఉంటే తద్వారా నిధులను సమీకరించి ఈరోజు నెల్లూరు నగరానికి అనునిత్యం శ్రమిస్తున్నటువంటి నారాయణ సార్ గారికి ప్రజల ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీకు అందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో పార్కులు కావచ్చు సెంట్రల్ డివైజిట్ కావచ్చు బ్రహ్మాండంగా చేసింది ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సీఎం అయినప్పుడే ఈ కంబైండ్ స్టేట్లో గ్రీన్ అండ్ క్లీన్ అనే కాన్ కాన్సెప్ట్ తీసుకొచ్చారు గ్రీ గ్రీన్ అండ్ క్లీన్ అంటే చక్కటి గ్రీనరీ ఉండాలా క్లీన్గా ఉండాలా పార్కులు ఉండాలి సెంటర్ డివైడర్లు ఉండాలని బ్రహ్మాండంగా చేశారు అదే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గ్రీన్ కార్పొరేషన్ ఒకటి పెట్టారు ఆ గ్రీన్ కార్పొరేషన్ని నా ఆధ్వర్యంలోనే ఉంది రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీల్లో చక్కటి పార్కులు సెంటర్ డివైడర్ చేసాము నెల్లూరులో కూడా ఇన్ని ఉంటే అన్ని పార్కులు చేయాలని ఆ రోజు ఫండ్స్ శాంక్షన్ చేసి బ్రహ్మాండంగా చేసి పిల్లలకి ఓపెన్ జిమ్ ప్లే ఎక్విప్మెంట్ ఇచ్చాం అయితే ఈరోజు బాధాకరం ఏంటంటే ఏ పార్కుకు పోయి చూసినా నైంటీ పర్సెంట్ ఎక్విప్మెంట్ పనిచేయట్లా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ పార్క్లో చూస్తే ఈ పార్కు యాక్చువల్గా ఖాన్ పార్క్ అంటారు ఈ పార్క్లో చూస్తే పిల్లలు ఆడుకునే ఎక్విప్మెంట్లు అవి డ్యామేజ్ అయిపోయి ఆ ఉయ్యాలు అయ్యి వాటికి తీగలు చుట్టున్నారు తీగలు చిన్న పిల్లలు ఆడుకున్నాయి తీగలు కొన్ని అయితే పూర్తిగా అసలు మొత్తం స్పాయిల్ అయిపోయి అవతల పడేశారు ఆ రోజు ఇచ్చిన ఎక్విప్మెంట్లో నైంటీ పర్సెంట్ ఎక్విప్మెంట్ పనిచేయట్లా అది గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్వాహక కానీ ఈ ప్రభుత్వం మళ్ళా రాగానే ఖజానా ఖాళీ ఖజానా పూర్తిగా ఖాళీ చేశారు ఖజానా లేదు అందరూ మీరు అందరు కట్టిన ట్యాక్సులు ఇంటి పన్ను కావచ్చు వాటర్ ట్యాక్స్ కావచ్చు వేకెంట్ ట్యాక్స్ కావచ్చు లేదా బిల్డింగ్ అప్రూవల్ అమౌంట్ అన్నీ సిఎఫ్ఎంఎస్లో పంపించి అడ్డదిడ్డాలుగా ఖర్చు పెట్టేశారు అడ్డదిడ్డాలు ఖర్చు పెట్టేశారు మీ డబ్బులు అసలు చట్టం సెంట్రల్ చట్టం కానీ రాష్ట్ర చట్టం కానీ ఏంటంటే ఒక లోకల్ బాడీ మున్సిపాలిటీ అంటే లోకల్ బాడీ ఒక మున్సిపాలిటీలో కలెక్ట్ చేసిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ మున్సిపాలిటీలో ఖర్చు పెట్టాలా ఆ మున్సిపాలిటీలో ఉండే కౌన్సిల్ వాళ్ళు కౌన్సిల్లో నిర్ణయించుకొని కౌన్సిల్లో మీటింగ్ పెట్టుకొని ఎక్కడ రోడ్డు వేయాలా ఎక్కడ డ్రైన్ వేయాలా ఎక్కడ వాటర్ ఖర్చు పెట్టాలి ఎక్కడ లైట్ అని వాళ్ళు డిసైడ్ చేసి ఖర్చు పెట్టాలంటే వాళ్ళ డబ్బులు వాళ్ళే ఖర్చు పెట్టాలా అది కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం చట్టాలు అన్ని గాలి వదిలేసి ఆ డబ్బులన్నీ సేఫ్ అయి అక్కడి నుంచి రూట్ అవుట్ చేసి ఇష్టం వచ్చినట్టు చేశారు రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరి నెలలో నేను ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి నూట యాభై మూడు లీటర్ల ప్రతి మనిషికి ఇవ్వాలని ప్రాజెక్ట్ ఇస్తే దాన్ని వదిలేశారు దాన్ని వదిలేశారు ఎందుకంటే డెబ్బై పర్సెంట్ రోడ్లు ఇస్తారు థర్టీ పర్సెంట్ అది వదిలేశారు అమృత్లో కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రెండు వేల రెండు శాంక్షన్ చేసి రెండు వేల ఒకటిలో మన షేర్కి వదిలేశారు ఇది గత ప్రభుత్వం చేసిన నిర్వహణ ఇట్లాంటివి చెప్పుకుంటా పోతే కోకొల్లలో ఉన్నాయి ఒకటి రెండు కాదు టౌన్ ప్లానింగ్లో అడ్డదిడ్డాలు చేశారు టీఆర్ఎస్ టీడీఎస్ బాండలు అడ్డదిడ్డాలు చేశారు అన్ని మొత్తం కానీ అవన్నీ స్కీమ్లైజ్ చేయడానికి మాకు దాదాపు ఎనిమిది నెలలు పెట్టింది ఎనిమిది నెలల సమయంలో అన్ని స్టడీ చేసి ఇతర రాష్ట్రాలలో స్టడీ చేసి ఈరోజు టౌన్ ప్లానింగ్లో అనేకమైన మార్పులు తీర్పులు తీసుకొచ్చాం ఇంకా కూడా తీసుకొస్తున్నాం నాలా కూడా తీసేమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఈ విధంగా వన్ బై వన్ చేసుకొస్తాను అట్ ది సేమ్ టైం ఒక మున్సిపాలిటీ అంటే ఫస్ట్ చెత్తను శుభ్రంగా తీసేయాల తీసేయాలంటే చెత్తపన్ను వేసి ఉన్నారు ఆ చెత్త పన్ను తీసేయాలంటే మళ్ళీ చట్టం చేసిన చట్టం మళ్ళీ మొన్న అసెంబ్లీలో దాన్ని చట్టం చేసి తీసాము ఆ వెహికల్స్ ఉన్నాయి ఆ వెహికల్స్ ఏం చేయాలా ఇలా ఒక్కొక్కటి వర్క్ చేస్తున్నాం మరొక రెండు నెలల్లో అవన్నీ కూడా స్టీమిలైజ్ అవుతాయి డ్రింకింగ్ వాటర్కి ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ప్రయత్నించి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి వన్ థర్టీ ఫైవ్ లీటర్స్ నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశిస్తే ఈరోజు ముందు తీసుకుపోతున్నాం ఆ ప్రాజెక్ట్ కూడా మూడు సంవత్సరాలు కంప్లీట్ చేస్తాం అదేవిధంగా మనం నెల్లూరులో లైట్లు ఏమంటే మూడు వేల లైట్లు తెప్పించాను త్రీ థౌజండ్ లైట్స్ బల్బ్స్ అంటే నేను ఇచ్చేటప్పటికి మూడు వేల బల్బులు పనిచేయటంలా త్రీ థౌజండ్ బల్బ్స్ తెప్పించాను నెల్లూరు కార్పొరేషన్ తర్వాత థర్డ్ వైర్ లేనిదే ఆ యొక్క బల్బ్స్ అవి వేయటానికి లేదంటే నలభై కిలోమీటర్ లెంత్ వైర్ తెప్పించాను ఎల్ఎస్ డిపార్ట్మెంట్ చెప్పి ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటా వస్తున్నాం గ్రౌండ్ డ్రైనేజ్ డ్రింకింగ్ వాటర్ నెల్లూరుకి ఒక పదకొండు వందల కోట్లు అప్పుడు శాంక్షన్ చేస్తే నూట అరవై ఐదు కోట్లకు సంబంధించిన వరకు ఆపేశారు డబ్బులున్నాయి అట్కో శాంక్షన్ చేసి పెట్టాం అది రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది మున్సిపాలిటీ కాదు దాన్ని కూడా మా మీద కోపం వదిలేసారు కరెక్ట్గా ఆ నూట అరవై కోట్లు తెచ్చి పనిచేస్తుంటే ఆరు నెలల్లో పూర్తి అయిపోయిండేది నెల్లూరులో ప్రతి ఒక్కరికి సంఘం నుంచి చక్కటి నీళ్ళు వచ్చాయి ఇప్పుడు వచ్చిన నలకలు గిలుపులు వచ్చినాయి కావు దోమలుండే కాదు ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఇచ్చేస్తే అవన్నీ బయటికి అండర్ గ్రౌండ్ వెళ్ళిపోయాయి అట్లా అన్ని నాశనం చేశారు సరే ఇక్కడ ఉయ్యాల కాలువ అలాంటి రామిరెడ్డి కాలువ కొన్ని ఉన్నాయి వాటిని కూడా రెండు పక్కల రివిట్మెంట్ చేసి పైన స్లాబ్ వేసే విధంగా బడ్జెట్లో పెట్టించాను రేపు బడ్జెట్లో శాంక్షన్ అవుతుంది శాంక్షన్ అయితే వెంటనే చేసి అవి కూడా ఒక టూ ఇయర్స్లో కంప్లీట్ చేస్తాం అయితే ఈ నేపథ్యంలో పార్కులు ఉన్నాయి దాదాపు వంద పార్కులు కార్పొరేషన్లు ఉన్నాయి ఈ పార్కులన్నింటినీ రాబోయే మూడు నెలల్లో ఎంతో సుందరంగా దిద్దాలని అంతేగాని హై క్వాలిటీ ఆఫ్ జిమ్ ఎక్విప్మెంట్ అండ్ ప్లే ఎక్విప్మెంట్ కావాలని అధికారులకు ఆదేశించాను గత వారం నేను వచ్చినప్పుడు గత వారం వచ్చినప్పుడు ఒక ఐదు ఐదవ డివిజను పద్నాలుగవ డివిజన్ పదహారవ డివిజన్లో ఆ రోజు శంకుస్థాపన చేశాం అంటే టెంకాయలు అందరం కొట్టి పూజ చేసి నేను నెల రోజులప్పుడు పూర్తి చేయమన్నాను వాళ్ళు ఇప్పుడే చెప్తున్నారు డిఈలు వాళ్ళు ఎస్సీలు సార్ ఇంకొక పదిహేను రోజులు పూర్తి చేస్తున్నా అన్నారు నిజంగా హ్యాపీ నేను కూర్చోండిపోతున్నా Hemen install